మరికొన్ని పదవుల్ని తాజాగా ఎన్డీఏ కూటమి ప్రిపేర్ చేసింది, ప్రకటించింది. అందులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చీఫ్ విప్గా జీవి ఆంజనేయుల్ని ప్రకటించింది. అలాగే శాసనమండలిలో చీఫ్ విప్గా పంచుమర్తి అనురాధను ప్రకటించింది. ఇద్దరికి ఉన్నతమైనటువంటి స్థానాలు దక్కినట్టు. అట్లాగే అసెంబ్లీలో విప్పులుగా పదిహేను మంది నియమించారు. టీడీపీ నుంచి బెందాళం అశోక్, యనమల దివ్య, బోండా ఉమ, దాట్ల సుబ్బరాజు, డాక్టర్ థామస్, జగదీశ్వరి, కాల్వ శ్రీనివాసులు, మాధవి, రెడ్డప్ప, గణబాబు, పీజీవీఆర్ నాయుడు, తంగిరాల సౌమ్య, యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి అయితే, జనసేన నుంచి విప్పులుగా బొలిశెట్టి శ్రీనివాస్, బొమ్మిడి నాయకర్, అరవ శ్రీధర్లని అనౌన్స్ చేశారు. అట్లాగే బీజేపీ నుంచి విప్పుగా ఆదినారాయణ రెడ్డిని నియమించారు. సాధారణంగా ఈ పొజిషన్స్లో వీళ్ళందరికీ కూడా ఇది క్యాబినెట్ ర్యాంక్స్ ఉంటుంది. అంటే ఇక వాళ్ళకి తగినటువంటి హోదా వస్తుంది. పోలీసు సెక్యూరిటీ కానీ మిగతాదంతా కూడా వీళ్ళందరికీ కీలకమైనటువంటి పదవులు దక్కినట్టు అయింది.